యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని మరిపడిగ గ్రామంలో బుధవారం హనుమాన్ శోభయాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ మాల ధారణ స్వాములు బండారి సుభాష్ మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోనే మరిపడిగా గ్రామంలో బుధవారం హనుమాన్ శోభయాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ మాలాధారణ స్వాములు బండారి సుభాష్ మాట్లాడుతూ అఖండ దీపంతో గ్రామంలో ప్రతి వీధుల్లో భజనలతో తిరుగుతూ భక్తులకు దర్శనమిచ్చామని అన్నారు. ఈ అఖండ దీప శోభయాత్రను ఏ గ్రామంలో లేని విధంగా ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ మాలాధారణ స్వాములు సింగారం రాజశేఖర్, యదండ్ల వేణు, తేరియాల మహేందర్, బొంగు కుమార్, సింగారం సోమల్లు, మాలాధారణ స్వాములు, భక్తులు పాల్గొన్నారు.
జయ బజరంగ్ పవన పుత్ర జయ సియారాం జయ జయ బజరంగ్ జయ బజరంగ్ అంజని పుత్ర జయ సియారాం. ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం, అయోధ్యలో నా కడతాము మేమంతా రామ మందిరం.
కొండగట్టురాని నీ కాలు ఎందుకు అంజన్నా, నీ కొండగట్టురాని.
పూజలు చేయలేని ఈ చేతులెందుకు అంజనాని పూజలు చేయాలేని.